ఇక నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. సిటీ మార్కెట్, మనకు వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది, guntur అనమాట. ఈ రోజు మనకి స్పెషల్ వీడియో అండి. మనకి ఏంటంటే అందరూ ఏంటంటే మిక్స్డ్ వీడియోలకి ఎక్కువ ఆదరణ వచ్చేస్తుంది అనమాట. ఆ టైప్లోనే మన దగ్గర కూడా అందరూ పెట్టే రేట్ల కన్నా హెవీ హెవీ క్వాలిటీస్ మొత్తం తక్కువలో మనకు మిక్స్డ్లో వచ్చేస్తుంది ఈ రోజు వీడియో అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్క డిజైన్ కూడా చూపిస్తాను, ప్రతి ఒక్కటి కూడా చూస్తాను. నిదానంగా చూడండి, లాస్ట్ దాకా చూసి మీకు ఏ డిజైన్లు కావాలో ఆ డిజైన్లో సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ షాట్లు పంపొద్దండి, డైరెక్ట్గా వీడియో కాల్ చేయండి. మీకు సేల్కే అయితే వీడియో కాల్ చేయండి. మీకు వీడియో కాల్ చేసి మొత్తం ఐటమ్ ఇంచు బై ఇంచు ప్రతి ఒక్క ఐటమ్ కూడా చూపించడం జరుగుతుంది. మీరేంటంటే స్క్రీన్ షాట్లు పెడుతున్నారు, తర్వాత ఆ డిజైన్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు అనమాట. మీరు వీడియో కాల్ చేయండి. మీరు సెట్ వైజ్గా మీకు సేల్కే కాబట్టి మీరు ఒక పది ఇరవై ముప్పై చీరలు తీసుకుంటారు కాబట్టి వీడియో కాల్ చేస్తే మీ దగ్గర ఉన్న నా దగ్గర ఉన్న రెండు వందల డిజైన్లు మూడు వందల డిజైన్లు మీకు నచ్చినవి తీసుకోవచ్చు అనమాట. మా అయితే డిజైన్లు ఒకటే వేయగలం, పది వేయగలం, ఇరవై వేయగలం, అన్ని డిజైన్లు మీకు చూపించలేం కదా. లెనిన్ ఐటమ్ ఉంది, దాంట్లో ఐదారు కలర్స్ ఐదారు డిజైన్స్ ఉంటాయి. డోలా ఉన్నాయి, దీంట్లో రకాలు ఉంటాయి. అట్లాగే మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేయండి. మీకు సేల్కే కాబట్టి ఇరవై ముప్పై తీసుకుంటారు కాబట్టి మీకు వీడియో కాల్ చేస్తే ప్రతి ఒక్కటి కూడా చూపించడం జరుగుతుంది అనమాట. ఈరోజు చూసేద్దాం, ఎక్కువసేపు మాట్లాడకూడదు కాబట్టి చూసుకోండి. డోలా ఐటమ్ అనమాట. డోలా ఉంది, దీంట్లో సిల్క్ ఫ్యాన్సీ అన్ని రకాలు ఉంటాయి. మిక్స్ ఐటమ్ అంటే మనకి ఎక్కువ మాక్సిమం డోలా లెనిన్ ఈ టైప్ ఆఫ్ ఐటమ్ అయితే ఎక్కువ దొరుకుతుంది అనమాట. ఇదిగోండి ఈ టైప్ ఐటమ్ చూసుకున్నాం సార్. మార్కెట్లో దీని రేటు తెలుసు, మీకు క్వాలిటీ తెలుసు, నేను ప్రత్యేకంగా దీనికి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే దీంట్లో కొంచెం చెప్పాల్సింది ఒకటి ఉందన్నమాట. ఇది వచ్చేసి ఆరు ముప్పై కటింగ్ వస్తుంది, సిక్స్ థర్టీ కట్ ఫ్రెష్ అనమాట. అందరూ మీకు ఎస్ఎస్టీలు సెకండ్స్ మిక్స్లు అని చెప్తారు, నాది ఫ్రెష్ డిజైన్ వైజ్ ఉంది. మీకు డిజైన్లు ఉంటాయి దీంట్లో. ఇదిగోండి దీంట్లో పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటాయి అన్నమాట మీకు. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తాను చూసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు ఆల్ ఓవర్ శారీ కూడా మొత్తం చూసుకోండి, డిజైన్ ఉంటుంది అనమాట. ఎక్సలెంట్ క్వాలిటీస్, ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి ఈ మిక్స్ ఐటెంలో కూడా. అబ్బా ఇంత మంచి ఐటమ్ కూడా మిక్స్లో ఇంత తక్కువ రేటుకి ఇచ్చారా అనే మాట మీ ఈ వీడియో ద్వారా మీతో అనిపించుకుంటాను అనమాట. హండ్రెడ్ పర్సెంట్ అలాంటి రేట్ ఇచ్చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీడియో చూడంగానే కొంతమందికి ఏంటంటే ఆతురత, రేట్లు ఎంత రేట్లు ఎంత రేట్లు ఎంత ముందే చెప్పేస్తున్నానండి. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అది మాత్రం చూసుకుంటాం sir. Only one ninety nine. ఇది వచ్చిద్దా రాదా, పాసిబులా ఇంపాసిబులా అంటే కొన్ని పంతానికి వస్తే అసలు రేటు కన్నా తగ్గించి కూడా అమ్మడానికి మేము సిద్ధంగా ఉంటాము అనమాట. అలాంటి ఆఫర్లోనే ఈ ఆఫర్ పెట్టామన్నమాట. మీరు అందరూ ఏంటంటే మిక్స్డ్ వీడియోలకు బాగా ఎడిట్ అయిపోతున్నారు కాబట్టి మనం కూడా మిక్స్డ్ వీడియోలు అనేది ఎక్కువ పెడుతున్నాం. ఫ్రెష్ వీడియోలు కూడా చేస్తున్నాం కాబట్టి అన్ని సెట్ వైజ్ వీడియోలు మీకు అన్ని సెట్గా ఉంటుంది కాబట్టి మిక్స్డ్లో కూడా మంచి రేట్లో చెప్పేస్తున్నాను, పెట్టేస్తున్నాను చూసుకోండి. దీంట్లో వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా చూసుకోండి నిదానంగా, డిజైన్ వైజ్గా ఉంటాయి అన్నమాట మీకు. Only one ninety nine rupees మాత్రమే. దీంట్లో డోలా ఉంది, లెనిన్ ఉంది, ఫ్యాన్సీ ఉంది, అన్ని టైప్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి, అసలు మిస్ అవ్వద్దు. చాలా డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అన్నమాట. మీరు వీడియో కాల్ చేయండి. మీరు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు చూపించడం జరుగుతుంది అనమాట. మిక్స్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్ని డిజైన్స్ మీకు ప్రత్యేకంగా చూపించి మరి మీకు ఇచ్చేస్తాను అనమాట. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు.
సిల్క్ చీర కొంటే అవుతుందండి. సిల్క్ చీర రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొనాలా, అలాంటిది మనం మిక్సుల్లో ఇచ్చేస్తున్నాం అనమాట. డోలా ఇస్తున్నాం, ఫ్యాన్సీ ఇస్తున్నాం, అన్ని రకాల ఐటమ్స్. ఈ ఐటమ్ మీకు మార్కెట్లో ఎంత రేట్లో నడుస్తుంది, సెకండ్స్ ఎంత రేట్లో నడుస్తుంది, సిఎల్ ఎంత రేట్లో నడుస్తుంది, మిస్ప్రింట్లు ఎంత రేట్లో నడుస్తుంది అందరికీ తెలియని ఐటమ్ ఏం కాదండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వీడియోలు ఫాలో అవుతున్నారండి. ప్రత్యేకంగా చెబుతున్నాను నేను, ఓన్లీ వన్ నైన్టీ నైన్ రూపీస్లోనే ఈ ఐటమ్ ఇస్తున్నాను అనమాట. కేవలం ఓన్లీ ఈ న్యూ ఇయర్ ఆఫర్ కింద మాత్రమే. సంక్రాంతి కూడా ముందు పండగ వచ్చేస్తుంది కాబట్టి మనకి అన్ని కలిసి వచ్చేలాగా మనం షాప్ పెట్టి కూడా సంవత్సరం దాటిపోయింది కాబట్టి ఏదో ఒకటి ఆఫర్ ఇవ్వాలి. మనం యానివర్సరీకి కూడా ఆఫర్ ఏమి లేదు. ఆ యానివర్సరీ ఆఫర్ ఇది కలిపి మనం సంక్రాంతికి న్యూ ఇయర్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాం అనమాట ముందుగానే. అసలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మిక్స్డ్ అంటేనే ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. అలాగే అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ అనేది కలిసి వస్తాయి అనమాట. ఇదిగోండి లెనిన్ గురించి మీకు తెలియదు ఏముంది, విత్ టజిల్స్ తో వస్తుంది లెనిన్ కూడా మీకు. లెనిన్ కూడా విత్ టజిల్స్ తో వస్తుంది అనమాట. Heavy quality with tassels, six thirty కట్టు, బ్లౌజు, పళ్ళు. అసలు దీనికి ఇది ఉంది ఇది లేదు అనడానికి ఏమీ లేదు. ఇదిగోండి పళ్ళు, పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకోండి. మనకి బ్లౌజ్ కూడా హెవీ క్వాలిటీ. ఇదిగోండి బ్లౌజ్ కూడా డార్క్, సిక్స్ థర్టీ కట్టు. ఇంక చూసుకోండి మీరు ఏ రేంజ్ లో చూసుకుంటారో ఆ రేంజ్ లో చూసుకోండి. దయచేసి ఏంటంటే చిన్న మిస్టేక్ జరుగుతుందండి వీడియోస్ చేసిన తర్వాత కూడా. కొంతమంది కాల్ చేస్తున్నారు, ఓకే, అందరూ మాక్సిమం ఏంటంటే ఐటమ్ వీడియో కాల్ చేస్తున్నారు, తీసేసుకుంటున్నారు, డబ్బులు కొట్టేస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఆటలుగా ఉందన్నమాట. ఐటమ్ చూస్తున్నారు, ఒక గంట రెండు గంటలు ఇసుకిస్తున్నారు. వాళ్ళ ఐటమ్ పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అయితే పక్కన పెట్టేసుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే మళ్ళీ రెస్పాండ్ అవ్వట్లేదు. దయచేసి అలాగా ఆడుకోవడానికి అయితే వీడియో కాల్స్ చేయొద్దండి. ఎందుకంటే మా టైము వేస్ట్, మీకు టైం వేస్ట్. మాతో ఆడుకుంటే మీకు ఏం రాదండి. ఎందుకంటే అందరినీ అనట్లేదండి పాపం. ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ మనం మన సబ్స్క్రైబర్లు అందరూ మంచి వాళ్ళే ఉన్నారండి. Ninety nine percent hundred percent వాళ్ళకి నచ్చితే ఐటమ్ ఫోన్ చేస్తారు, తీసేసుకుంటారు, అమౌంట్ కొట్టేస్తారు, వెళ్ళిపోద్దండి. అది సెకండరీ. కాకపోతే నేను చెప్పేది కూడా ఒకటి ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు గురించి చెప్తున్నానండి. దయచేసి ఐటమ్ నచ్చితేనే కొనండి. దయచేసి ఆడుకోవడానికి టైం పాస్కి అయితే చేయొద్దు. చేసిన తర్వాత మాకు డబ్బులు అడ్జస్ట్ కాలేదు, మేము ఎంత అనుకోలేదు అంటారు. మీకు ఐదు వేలకు కావాలంటే ఐదు వేలకు కొనుక్కోండి, పదివేలకు కావాలంటే పదివేలకే కొనుక్కోండి, అంత ఇబ్బంది ఏం లేదు. మనకి వెళ్ళిన ఐటమేం కాదు. అందరికి మీరు మీకు మిస్ అయితే ఇంకొకరికి వెళ్ళిపోద్ది ఐటము. ఇప్పుడు మీరు పక్కన పెట్టేసుకొని మీరు తీసుకోకుండా పాపం ఇంకొకరికి మీకు లేదని చెప్పేసి ఇవన్నీ వద్దండి. మీకు నచ్చితే ఫోన్ చేయండి, ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే ఈ రేట్లో ఎవరు ఇవ్వలేరు హండ్రెడ్ పర్సెంట్. దానికి అంత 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 కాన్ఫిడెంట్గా చెబుతున్నాను కాబట్టి అలా సేలు. నేను కుప్పలు పోసి అమ్ముకున్నా కూడా అమ్మొచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే అందరికి ఇవ్వాలి, అందరికీ వెళ్ళాలి అనే రే మా అందుకనే వీడియో చేస్తున్నాను అనమాట. హండ్రెడ్ పర్సెంట్ అసలు మిస్ అవ్వద్దు. మంచి మంచి క్వాలిటీస్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మ్యాక్సిమం ఏంటంటే మనకి ఇబ్బంది ఎప్పుడు ఎవరు పెట్టలేదండి.
ఒక ఫ్రాంక్ కాల్స్ లాగా రెండు మూడు కాల్స్ వచ్చినాయి లాస్ట్ రెండు వీడియోస్లో, అందుకనే ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇదిగోండి ఒకసారి ఐటమ్ కూడా చూసుకోండి. ప్రతి ఒక్కటి కూడా డిజైనర్ వైజ్ అనమాట. మీకు ప్రతి ఒక్కటి కూడా విత్ బ్లౌజ్తో వస్తుంది అనమాట. మాక్సిమం కవర్ ప్యాకింగ్తో వస్తుందండి. కవర్లు అడగొద్దు, కవర్లు ఉండవు మిక్స్లకి. ఇదిగోండి మాక్సిమం ఇట్లా డిజైన్స్ ఉంటాయి అనమాట. చాలా చాలా డిజైన్స్ ఉంటాయి డిఫరెంట్గా. అన్ని ఐటమ్స్ చెప్పాను కదా మీకు, మిక్సుల్లో అంటే అన్ని ఐటమ్స్ కలిసి వస్తాయి అనమాట. All items all varieties mix అనమాట. ఇదిగోండి ఈ కుప్ప మొత్తం ఉంది మనకు. దాదాపు ఒక మూడు వందల చీర అయితే రెడీగా ఉంది. ఒక మూడు నాలుగు వందల చీర అయితే ఉంది మిక్సుల్లో అనమాట. అసలు మిస్ అవద్దు, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి మిక్సులలో. ఇంత మంచి డిజైన్స్ ఇంత తక్కువ రేట్లో వచ్చాయా అనిపించింది అనమాట. మాక్సిమం ఐటమ్ అయితే సూపర్ ఐటమ్ మేడం. ఒక్కళ్ళు ఇద్దరే తీసుకోవడానికి ట్రై చేసుకోండి, ఎందుకంటే మంచి ఛాన్స్ రేట్ కాబట్టి మేడం. వచ్చేది కూడా పండగ, ఎందుకంటే రెండు వందల రూపాయలు మనం కొనుక్కొని మూడు వందల రూపాయలు సింపుల్గా వచ్చేసింది అనమాట. వంద రూపాయలు సింపుల్గా లాభం వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ అసలు బెనిఫిట్ ఐటమ్ అనమాట. మీకు రెండు వందల రూపాయలు ఇలాంటి ఐటమ్స్ అనేది ఎవడో ఇవ్వలేడు కూడా. ఇది చూడండి ఒకసారి కంచి బోర్డర్ స్టైల్ వచ్చిద్దా చెప్పండి ఆ రేట్లో, ఆ రేట్లో అది. ఇది చూడండి, ఇది చందేరి చందేరి స్టైల్లో ఉంటుంది మోడల్ కూడా. ఎంత మెత్తగా ఉంటుంది అంటే అంత క్లాత్ మెత్తగా ఉంటుంది. ఇంట్లో వాడుకునే వాళ్ళు కూడా అండి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో ద్వారా మీకు కూడా బెనిఫిట్ అనమాట. హోల్సేలర్స్కే కాకుండా రీటైలర్స్ కూడా benefit offer. Minimum five saris తీసేసుకోండి, హోల్సేల్ రేట్కి వచ్చేస్తుంది. వెయ్యి రూపాయలు మేడం ఐదు చీరలు. మ్యాక్సిమం అర్థం చేసుకో, మామూలుగా ఆలోచించండి. మినిమం ఫైవ్ శారీస్ తీసుకుంటే వెయ్యి రూపాయలకి వచ్చేస్తుంది. మనం బయటికి ఒక్కటే రిటైల్గా కొనాలంటేనే ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టి కొనాలి. ఏడు ఎనిమిది వందలు ఐదు వందలు ఆరు వందలు లేని చీర రాదనమాట. ఈ టైప్ ఆఫ్ క్వాలిటీస్ కావాలంటే మీకు ఇదే వెయ్యి రూపాయల బడ్జెట్లో ఐదు చీరలు వచ్చేస్తున్నాయిగా. ఇంకా సో ఇబ్బంది ఏముంది, సూపర్ ఆఫర్ కదా. మీరైనా సూపర్గా కొనేసుకోవచ్చు. తలా ఐదు తలా ఐదు తీసుకున్నా కూడా ఇబ్బంది లేదనమాట. మనం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. దయచేసి ఎవరు కాల్ చేసినా స్క్రీన్ షాట్లు పెట్టొద్దండి, ఎందుకంటే అర్థం కాదు ఆ స్క్రీన్ షాట్లో. వీడియో కాల్ చేయండి. మీకు ఒక ఐదు చీరలు కావాలి, పది చీరలు కావాలి, ఇరవై చీరలు కావాలి కాబట్టి మాక్సిమం వీడియో కాల్కి వీడియో కాల్కి ప్రిఫర్ చేయండి. వీడియో కాల్లో మీకు లిఫ్ట్ చేస్తాము. మీకు హండ్రెడ్ పర్సెంట్ హాయ్ పెట్టండి, మీ ఊరి పేరు పెట్టండి చాలు. మేము వచ్చాక మేము చూసుకుంటాం. మీకు ఏ చీరలు కావాలో ఆ చీరలు చూపించి ఎంతసేపు కావాలంటే అంతసేపు చూపించేస్తాం అనమాట. మిక్స్డ్ వీడియో కాబట్టి తొందరపడండి అనమాట. వీడియో రిలీజ్ అవ్వగానే ఎమ్మంటే మాక్సిమం ట్రై చేయండి అనమాట ఫోన్ చేయడానికి. ఎందుకంటే ఈ రేట్లో పెట్టినప్పుడు ఇది మరీ పాప్కార్న్ లాగా ఎగిరిపోద్ది అనమాట. శారీస్ కూడా అంత స్పీడ్గా ఉంటాయి, ఎందుకంటే రేట్ అలాంటిది, మనం ఇచ్చే రేట్ అలాంటిది కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది చూడండి, ఈ డిజిటల్ సిల్క్, ఇది మ్యా మౌస్ మేము అంటారనమాట డిజిటల్ సిల్క్. ఇది కూడా వన్ నైన్టీ నైనే. మిక్స్లు అంటే మిక్సులాగే ఉండాలి. ఏదో నాకు పాన్ ఐటమ్ నాలుగు పెట్టి ఏదో నేను మంచి రేట్లకి ఇస్తున్నా అని చెప్పడం కాదండి. మంచి ఐటమ్ కూడా తక్కువ రేట్లకి ఇచ్చేయాలి. అదే అనమాట వీడియోకి స్పెషల్ అంటే అదే. ఇదిగోండి ప్రతి ఒక్కరు కూడా కవర్లోంచి తెస్తున్నారు, మీరు గమనిస్తున్నారు లేదు. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో, సూపర్ ఆఫర్లు అనమాట ప్రతి ఒక్కటి కూడా. ఇదిగోండి సిల్క్, సిల్క్ కింద వేసుకోండి. ఇది జార్జెట్ సిల్క్, ఇది విత్ బోర్డర్తో సిల్క్ కింద వేసుకోండి. వన్ నైన్టీ నైన్లో వచ్చిద్దా? రాదు కదా. Offer rate one ninety nine only. ఇదిగోండి ఈ డిజైన్లు అయితే కొన్ని వందల్లో అమ్మాం మనం కూడా, టూ ఫిఫ్టీలో అమ్మాం, అన్ని రేట్లు అమ్మాం. ఓన్లీ కేవలం అది కూడా వన్ నైన్టీ నైన్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్ని వన్ నైన్టీ నైన్లోనే అనమాట ఆఫర్లు మొత్తం ఇవి.
చాలా డిజైన్లు అండి. ఇదిగోండి క్రేప్, క్రేప్ కూడా వచ్చేసింది మనకి అదే వన్ నైన్టీ నైన్లో. ఇదిగోండి డిజిటల్ ఇందాక చెప్పాను కదా మోష్ మెలలో, ఇది ఇంకో డిజైన్, ఇది కూడా వన్ నైన్టీ నైనే. ఇది కూడా ఇది చూడండి, ఈ డిజైన్ కూడా ఆల్రెడీ మీకు ప్రీవియస్గా తెలిసిన డిజైనే, ఎందుకంటే హల్చల్ చేసింది. ఇది కూడా ఓన్లీ వన్ నైన్టీ నైనే. ఇదిగోండి డోలా ఓన్లీ వన్ నైన్టీ నైన్. ఇదిగోండి లెనిన్లో కూడా heavy quality only one ninety nine. ఇదిగోండి డోలా గ్యాప్ బోర్డర్, అన్ని మ్యాక్సిమం మ్యాక్స్ టు మ్యాక్స్ అన్నీ మీకు సూపర్ డిజైన్స్ అనమాట. ఏది ఇది మనం పెట్టిన నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఏదైనా వర్తబుల్ లేదా అన్న ఐటమ్ ఒక్కటి చూపించండి చాలు. ఇది లేదండి అని చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను. Kanchi border six thirty cut quality అన్నీ బాగుంటాయి. ఇది చూడండి, ఈ డిజైన్ కూడా చూసుకోండి, ఇది కూడా హైలైట్ డిజైన్, బాందిని డిజైన్, స్మూత్గా ఉంటుంది క్వాలిటీ కూడా. ఇది చూడండి, ఇదిగోండి ఈ డిజైన్ చూడండి ఒకసారి. మీకు డోలాలో కూడా ఇలాంటి హైలైట్ డిజైన్స్ అన్నీ చూసుకోండి, అసలు ఏది మిస్ అవుతుందండి. ఎందుకంటే కేవలం మనం ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కే మంచి మంచి డిజైన్స్ మంచి శారీస్ ఇచ్చేస్తున్నాం. మళ్ళీ ఈ వీడియో కూడా నాకు తెలిసి రిలీజ్ అయిన గంట రెండు గంటల్లోనే ఈ ఐటమ్ మొత్తం అయిపోద్దండి. ఎందుకంటే ఐటమ్ అలా ఉంది కాబట్టి ఎమ్మటే వెళ్ళిపోద్ది. మ్యాక్సిమం చూడంగానే తీసుకోవడానికి ట్రై చేసుకోండి అనమాట. ఇదిగోండి ఈ ఐటమ్ మొత్తం మీకోసమేనండి. అన్నీ పాపం వీడియోలో చూపించడానికి సెట్ కాదండి, ఆ టైం కూడా సెట్ కాదు, మనకి టైం కూడా సెట్ కాదు కాబట్టి ఓన్లీ వన్ నైంటీ నైన్కి ఇన్ని చీరలు ఉన్నాయి మన దగ్గర. మీరు తీసుకోవటం మీరు చూసుకోవటమే లేట్ అనమాట. అన్ని సిల్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఇట్లా డోలా శారీస్, మ్యాష్మెలో శారీస్, digital saris, linen saris, డోలా శారీస్, ఇట్లా జూట్ శారీస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఓన్లీ మ్యాక్సిమం అమ్ముకో అమ్ముకోవడానికి వాళ్ళు మాత్రం ప్రిఫర్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి అమ్ముకోవడానికి అయితే స్పెషల్ వీడియో అండి. వన్ నైంటీ నైన్ అనేది రూపాయికి రూపాయి మిగిలే ఐటము. మ్యాక్సిమం ఒకళ్ళు ఇద్దరు ముగ్గురే తీసేసుకోవడానికి ట్రై చేసుకోండి. తీసుకున్న మ్యాక్సిమం హోల్సేల్గా తీసుకుందాం అనుకుని ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. మంచి రేట్లో ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఈ రేట్లో రాదు కాబట్టి మ్యాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వంద చీరలు మినిమం ఒక యాభై చీరలు తీసుకుందాం అనుకున్నాం, యాభై రొళ్ళు పదివేలు పదివేలు పెడితే యాభై చీరలు వస్తాయి. ప్రాఫిట్కి ప్రాఫిట్ లాభం అనమాట. వన్ నైన్టీ నైన్ చూశారు కదా, అంతా మిక్స్డ్ వీడియో వీడియో వచ్చేసి ఇంకా చాలా ఉన్నాయి, చూపించడానికి టైం లేదండి. ఎందుకంటే మీకు వీడియో కాల్ చేసినట్లే ప్రతి ఒక్క ఐటమ్ కూడా చూపించడం జరుగుతుంది. అసలు మిస్ అవ్వద్దండి. నూట తొంభై తొమ్మిది రూపాయలకి మంచి ఐటమ్ మీకు ఆఫర్ చేస్తున్నాను. సంక్రాంతికి ఇది ఒక గిఫ్ట్ లాగా అనమాట మా షాప్ నుంచి. హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఆఫర్లో సూపర్ రేట్లు అండి, అసలు మిస్ అవ్వద్దండి. ఇంకా వీడియోస్లో మళ్ళీ కలుద్దామండి మంచి మంచి.